ఇలాంటి ఒక రోజు నా లైఫ్ లో కూడా వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు అవారం ఏంటంటే నా రెండు కళ్ళ లాంటి బెడ్స్పల్లి బెమ్మేశ్వరం అనే ఊర్లో independentsday సందర్భంగా మా ఊర్లలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే స్కూల్ పిల్లకాయలకి నా తరపున చిన్న సాయంగా పలకలు, బలపాలు, ఫ్యాట్లు, పెన్సిల్లు, పెన్నులు, కాపీ రైటింగ్ బుక్లు, అంటే మన జాతీయ జెండాలు, స్టిక్కర్లు, ఇట్లా మా ఊర్లో ఉండే పిల్లలకు అవసరమయ్యే అన్ని తీసుకొని డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మా స్కూల్ కి అయితే పోయి పోగానే మా స్కూల్ పిల్లకాయలు చక్కగా యూనిఫామ్ వేసుకొని నేను తెచ్చిన జెండాలు పట్టుకొని చాలా ముద్దు ముద్దుకు నిండ్రు. అందరం కలిసి జెండా వందనం చేసి పిల్లల కోసం స్వతంత్రం ఎలా వచ్చిందని చెప్పడానికి మా ఊరి సర్పంచ్ సుబ్బరాయుడు మామ, అలాగే ఊర్లో ఉండే పెద్దలు, ఆడవాళ్ళు అందరూ వాళ్ళకి తెలిసిన స్పీచ్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత మనకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చిన సందర్భంగా నేను చదువుకున్న స్కూల్లో నాకు సన్మానం అయితే చేశారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో ఏదో గొప్పల కోసం అయితే పెట్టట్లేదు. మనం మన ఊర్లో చదువుకొని అంతో ఇంతో సక్సెస్ అయినప్పుడు మన ఊర్లో ఉండే మన పిల్లలకి అందరం కొంచెం సపోర్ట్ గా నిలబడదామనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నా. ఎవరు తప్పుగా అనుకోవద్దు. అన్ని స్పీచ్లు అయిపోయిన తర్వాత independentsday సెలబ్రేషన్ కి వచ్చిన పెద్దలందరి చేత ప్రతి ఒక్క పిల్లలకి వాళ్ళకి సంబంధించిన వస్తువులు అయితే ఇప్పించాను. ఆ తర్వాత పిల్లకాయలు ఎంతగానో ఎదురు చూసే చాక్లెట్లు కూడా పంచాము. ఇలా ఈ చిన్న కార్యక్రమం వల్ల మా ఊరి పిల్లకాయలు చాలా సంతోషంగా ఉన్నారు. నా independentsday మా ఊరి పిల్లకాయలతో ఇలా జరిగింది. సరే మరి ఇంకో వీడియోతో మళ్ళీ రేపు వస్తా.